Hi viewers, welcome to my channel. ఇక ఈరోజు recipe mushroom biryani. Mutton biryani, chicken biryani ఎంత టేస్ట్ అయితే ఉంటుందో అంతే టేస్టీతో ఈ Mushroom Biryani కూడా చాలా బాగుంటుంది. మటన్ చికెనే కాదు, అప్పుడప్పుడు ఇలా Mushroom Biryani కూడా ట్రై చేయండి. ఈ బిర్యానీ ఎలా చేయాలో మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఇక్కడ ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు బాస్మతి రైస్ తీసుకొని ఇలా నీళ్ళు వేసుకొని ఒక 2 సార్లు కడిగిన తర్వాత ఒక అరగంట పాటు నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. ఇక్కడ ఒక 200 గ్రాము వరకు మష్రూమ్ తీసుకున్నాను. ఈ మష్రూమ్ పైన ఉండే సన్నని పొర లాంటి దాన్ని ఇలా ఒక చాకుతోటి తీసేసుకోవాలి. ఇలాగా అన్నీ తీసి పెట్టుకున్న తర్వాత ఇలా పెద్ద సైజు అయితే ఇలా సగానికి కట్ చేసుకోవాలి, చిన్నవి అయితే అలాగే ఉంచేసుకోండి. ఇలా నీళ్ళలో సాల్ట్ వేసుకొని ఈ మష్రూమ్ని ఇలా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కాక మనం కడిగి పెట్టుకున్న మష్రూమ్ని వేసుకొని వేయించుకోవాలి. ఒక 4-5 నిమిషాల పాటు ఈ మష్రూమ్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి వాటర్ అనేది బయటికి వస్తాయి. ఈ రకంగా ఫ్రై అయిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వేరొక కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఒక కప్పు వరకు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. మరొక టేబుల్ స్పూను నూనె వేసుకోవాలి. ఇది వేడెక్కాక ఇందులోకి సాజీరా వేసుకోవాలి. లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, జాపత్రి వేసుకోవాలి. ఒక 2 బిర్యానీ ఆకు వేసుకున్నాక ఒక సన్నగా తరిగిన ఒక కప్పు వరకు ఉల్లిపాయ వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఒక టీ స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒక టీ స్పూను ధనియాల పొడి వేసుకొని కలుపుకొని ఇందులోకి పుదీనా వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న మష్రూమ్ కూడా వాటర్తో సహా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక 4-5 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. బాస్మతి రైస్ ఉడికించుకోవడానికి కోసం 1.5 లీటర్ల వరకు నీళ్ళను వేడి చేసుకోవాలి. ఇందులోకి దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, సాజీరా, 2 బిర్యానీ ఆకు, సాల్ట్, ఇందులోకి పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ను వేసుకోవాలి. మరో పక్కన కర్రీని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగిన పుదీనా వేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా ఇందులో వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోవాలి. ఒక సగం వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇక్కడ బాస్మతి రైస్ కూడా ఒక 70% ఇలా ఉడికిన తర్వాత ఇలా ఉడికిన రైస్ను మనం ఇప్పుడు కర్రీలోకి వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత పైన మనం సన్నగా తరిగిన పుదీనా వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోవాలి. మిగిలిన వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. పైన ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి.
కుంకుమ పువ్వును కలిపిన పాలను వేసుకోవాలి. ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 5-6 నిమిషాల తర్వాత టేస్టీగా ఉండే Mushroom Biryani రెడీ అయిపోయింది. మటన్ చికెనే కాదు, ఇలా అప్పుడప్పుడు Mushroom Biryani కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ బిర్యానీలోకి ఏ కర్రీ అవసరం లేదు, సూపు కర్రీ అవసరం లేదు, ఇలాగే తినేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.